No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు విజయదశమి సందర్భంగా ప్రతి ఒక్కరికి మన ఛానల్ సబ్స్క్రై మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి, మన ఫాలోయర్స్కి, ప్రతి ఒక్కరికి మన ఛానల్ తరపున పేరు పేరున విజయదశమి శుభాకాంక్షలు తెలుపుతున్నానండి. ప్రతి ఒక్కరు ఈ పండుగ బాగా జరుపుకోవాలని, విజయదశమి పండుగ, దసరా పండుగ ప్రతి ఒక్కరిని పండుగ బాగా మంచిగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మన ఫాలోయర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి, మన వ్యూవర్స్కి అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలతో ఈరోజు రెండు మంచి టాప్ క్వాలిటీ పట్టా కోడి పుంజులు మీ ముందు తీసుకొచ్చానండి. అవి కనిపించేవి ఫస్ట్ అయితే ఇప్పుడు మీరు చూస్తున్నది పచ్చకాకి డ్యాక్ కోడి పుంజు. ఇది మంచి టాప్ క్వాలిటీ అండి. ఇవి జీపీ గారికి సంబంధించి లైన్గా బ్రదర్ పంపించారండి. అడ్రస్ వచ్చేసి ఖమ్మం జిల్లా, తెలంగాణ స్టేట్ ఖమ్మం నుంచి పెట్టారండి బ్రదరు. ఇది మంచి టాప్ క్వాలిటీ కలిగిన పట్టా పుంజులండి. ఇది దీని ఏజ్ వచ్చేసి పదమూడు నెలలండి. హైట్ వచ్చేసి ఇరవై రెండు నుంచి ఇరవై మూడు లోపల ఉందని చెప్పారండి బ్రదరు. వెయిట్ వచ్చి మూడు నుంచి మూడున్నర కేజీలు ఉంటుందని చెప్పారండి బ్రదర్. ఈచ్ వన్ కాస్ట్ అయితే ఈచ్ వన్ ఒక్కొక్కటి టెన్ థౌజండ్గా చెప్పారండి బ్రదర్. ఈచ్ వన్ కాస్ట్ పదివేలుగా చెప్పారండి. నెక్స్ట్ ఇందులో ఇప్పుడు మీరు చూస్తున్న రెండోది కూడా ఇంకో డ్యాక్ కోడి పుంజు అండి. ఇది కూడా మంచి టాప్ క్వాలిటీ కలిగింది. ఇది కూడా పదమూడు నెలల వయసు కలిగిన డ్యాక్ కోడి పుంజు. ఇది పెరుగు క్రాస్ సంబంధించిన పుంజు. ఇది మంచి టాప్ క్వాలిటీ కలిగిందండి. ఇది దీని ఏజ్ కూడా పదమూడు నెలలుగా చెప్పారండి. హైట్ వచ్చేసి ఇరవై రెండు నుంచి ఇరవై మూడు అంగుళాలు ఉంటుందని చెప్పారండి బ్రదరు. ఇది వెయిట్ వచ్చేసి మూడు నుంచి మూడున్నర కేజీల వరకు ఉందని చెప్పారండి. దీని యొక్క కాస్ట్ కూడా బ్రదర్ మనకు పదివేలుగా చెప్పారండి. రెండు కలిపి ట్వంటీ థౌజండ్గా చెప్పారండి బ్రదరు. ఈ రెండు పుంజులు కలిపి బ్రదర్ ఇరవై వేలు ట్వంటీ థౌజండ్గా చెప్పారండి. ఈ పుంజులకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. బ్రదర్ అడ్రస్ బ్రదర్ అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్ ఖమ్మంగా చెప్పారండి. ఈ పుంజులకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ కూడా ఇస్తామన్నారండి. ఇవి రెండు కూడా సంక్రాంతికి పెద్ద రేంజ్కి వచ్చే పుంజులుగా రెండు రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి పెద్ద రేంజ్కి వచ్చే పుంజులు పట్టాలుగా బ్రదర్ తెలియజేశారండి. మంచి టాప్ క్వాలిటీకి సంబంధించిన పుంజులండి. మన జీపీ గారికి లైన్ వచ్చిన పుంజులుగా, జీపీ గారి లైన్ పుంజులకు వచ్చిన పట్టాలుగా చెప్పారండి బ్రదరు. ఆసక్తి కలిగిన వారే బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో అండ్ స్క్రీన్ మీద కూడా ఇచ్చానండి. ఆసక్తి కలిగిన వారే దయచేసి కాల్ చేయండి ఫ్రెండ్. అనవసరంగా టైం పాస్ కాల్ కాల్స్ అయితే చేయొద్దండి. ఇవి రెండు కలిపి బ్రదర్ ఇరవై వేలుగా చెప్పారండి. డిస్కౌంట్ గురించి ఏదైనా ఫర్దర్ డీటెయిల్స్ గురించి బ్రదర్ నెంబర్తో మాట్లాడుకొని తీసుకోవచ్చండి కావాల్సిన వాళ్ళు. మంచి టాప్ క్వాలిటీ కలిగిన పట్టా పుంజులుగా బ్రదర్ చెప్పారండి. ఇవి మన జీపీ గారి లైన్కి సంబంధించిన పట్టా పుంజులుగా చెప్పారండి. కావున ఆసక్తి కలిగిన వారు దగ్గరికి వెళ్ళి చూసి క్వాలిటీ చెక్ చేసి అయినా తీసుకోవచ్చండి. లేదంటే బ్రదర్ ట్రాన్స్పోర్ట్ అయినా చేస్తామన్నారండి. ఎవరైతే తీసుకుంటారో వాళ్ళే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పెట్టుకోవాలండి. మంచి టాప్ క్వాలిటీ కలిగిన పుంజులుగా బ్రదర్ తెలియజేశారండి. రెండు రెండు కలిపి బ్రదర్ ఇరవై వేలు ట్వంటీ థౌజండ్గా చెప్పారండి. మంచి టాప్ క్వాలిటీ టాప్ లైన్కి సంబంధించిన మన జీపీ గారి లైన్ అండి. అట్లాగే ఈరోజు దసరా పండుగ జరుపుకున్న ప్రతి ఒక్కరికి మన ఛానల్ తరపున ప్రతి ఒక్కరికి విజయదశమి శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తున్నానండి. Okay friends, bye friends, thank you friends. కావాల్సిన వాళ్ళు మాత్రమే సంప్రదించండి ఫ్రెండ్స్. ఈ రెండు.